అందరూ కలిసి ఆడి నా పరువు తీసి పారేశారు.
మా దగ్గర పనిచేస్తావా?
నేను ఎవరి దగ్గర పని చేయను. పనేంటో చెప్పు, నీకెంతో నాకెంతో చెప్పు.
ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కావు ఇక్కడ. మ్యాటర్ సీరియస్గా ఉంటుంది. పోలీసులంటే భయపడకూడదు.
నీకు భయం, అందుకే వాళ్ళ పేరు ఎత్తావు. నాకేదైతే భయం ముందు అది చేసేటం అలవాటు.
ఇంకోటి ఉంది, చావుకి భయపడకూడదు.
ఈడెవడో
మనోడే నాయక్. ఏ ఏ ఆగు. ఏయ్,
మీ అడ్డాలో మీ వాడిని కొట్టాను. నన్ను చంపడం మీకు పెద్ద పనేం కాదు. నాకు భయం లేదు అని చెప్పడానికి ఇదో ఎగ్జాంపుల్. ఈయన ఎందుకు కొట్టానంటే, ఇందాక ఈయన నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు. కాలర్ అది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేశాడు. ఇంకెప్పుడు అలా తాకే. సో పనేంటి, నీకెంత నాకెంత, ఎలా
ఏ హీరో, నువ్వు నాకు నచ్చావురా.
అనే ఎవరిది?
ఏయ్, కొంచెం తగ్గు.
మోనా రగ్దో,
గన్ను అలవాటుందా? బాగా తెలిసినట్టు తిప్పావు.
సినిమాలు చూడట్లేదేంటి?
వీడికి బలుపు ఎక్కువ.
మనకి కావాల్సింది అదేగా.
బాధలు తిరిందా? అరవకో, మొన్న నాకు ఇలాగే కాలింది.